నమస్తే ఫ్రెండ్స్, ఇవాళ నేను 3 ఆర్డర్లు డిస్పాచ్ చేశాను. మొదటి ఆర్డర్ చాక్లెట్ protein mishri without soya. ఈ కస్టమర్ సోయా లేకుండా ఈ ప్రోటీన్ మిక్స్ తీసుకుంటారు. ఈ ముగ్గురు కూడా ఎగ్జిస్టింగ్ కస్టమర్సే. నేను ఇవన్నీ కూడా పావు కేజీ ప్యాకింగ్స్ చేశాను. ఇవన్నీ కూడా standup zip lock covers. ఇక రెండవ ఆర్డర్ protein ragi java porridge mix మరియు chocolate protein with dates powder. ఇక మూడవ ఆర్డర్ రాగి protein Java porridge mix మరియు chocolate protein with dates powder, gond katira మరియు సాఫ్రాన్, డ్రై ఫ్రూట్స్ లాంటివి నేను నా ఎగ్జిస్టింగ్ కస్టమర్స్లో ఎవరైనా అడిగితే వాళ్ళకి అప్పటి రేటు ప్రకారం చూసి సేల్ చేస్తూ ఉంటాను. ఓపెన్గా నేను ఈ వీటిని సేల్ చేయను. ప్రోటీన్ రాగి జావా పోరిజ్ మిక్స్కి కావలసిన రాగి పిండిని నేనే స్వయంగా రాగులు తెచ్చి ఎండబోసి మిల్లు పట్టించుకుంటానండి. అంతేగాని ఇన్స్టాంట్గా దొరికే రాగి పిండిని అస్సలు ఉపయోగించను. మేము తయారు చేసే ఫుడ్ ప్రోడక్ట్స్లోని ప్రతి ఇంగ్రీడియంట్ మేము ప్రతి కస్టమర్కి చెప్తాము. వాళ్ళ చాయిస్ని బట్టి ఇంగ్రీడియంట్స్ కూడా కస్టమైజ్ చేస్తుంటాము. ఇలా కస్టమైజ్డ్ ఫుడ్ ప్రోడక్ట్స్ కావాలి అంటే పైన కనబడుతున్న ఈ నెంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి. Thanks for watching. Bye.